Vemulawada Rajanna ఆలయం అనుబంధ దేవాలయమైన నాంపల్లి శ్రీ భూనీల సహిత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోని బుధవారం శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణోత్సవంలో భాగంగా ఉదయం శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు, పుష్పార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో రాజన్న ఆలయ స్థానాచార్యులు అప్పల భీమా శంకర్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు విజయసింహాచారి, రామకృష్ణాచారి, హర్షవర్ధనాచారి రాజన్న ఆధ్వర్యంలోని వేద మంత్రాలతో శ్రీ స్వామివారి కళ్యాణం కన్నుల పండువగా నిర్వహించారు. కళ్యాణోత్సవంలోని కన్యాదాతలుగా రాచకొండ రామాచార్యులు, సంధ్యారాణి దంపతులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలోని ఆలయ A E O Srinivas, E E Rajesh, D E Raghunandan, సూపరింటెండెంట్లు సిరిగిరి శ్రీరాములు, అల్లె శంకర్, నాంపల్లిగుట్ట ఆలయ ఇన్ఛార్జ్ నరేందర్, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. కళ్యాణ వేడుకల్లో సుమారుగా పదిహేను వందల మందికి పైగా భక్తులు పాల్గొనగా కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సూత్రవత్యా సమేతాయ నమః. అస్యాం శుభతిథౌ అస్మాకం అస్మాకం సహ కుటుంబానాం కుటుంబానాం. ఇప్పుడు యజమానులంతా కూడా మీ గోత్రనామాల్ని మనసులో తలుచుకోండి ఒకసారి. ఏవమస్య భక్తస్య యజమానస్య గోత్రోద్భవస్య బృహణాం గోత్రోద్భవస్య.
<laughs>
దక్షిణ దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క vemulawada క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి మరి ఏకాదశి ఏకాద ఏకాదశి శుద్ధ శుద్ధ ఏకాదశి నుండి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. మరియు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభేదినే సంధ్యాకాలే నటయుక్తే స్తంభోద్భూతం మృగేసరి వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రం చతుర్దశి నాడు శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము నాంపల్లి క్షేత్రం యందు అత్యంత వైభవంగా జరిపించబడుతున్నది. మరి ఈ యొక్క ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి యొక్క మంగళాశాసనానికి కృపకు పాత్రులవుతున్నారు. మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వెయ్యి నూట పదహారుల చౌని దంపతులను కూర్చుండబెట్టి ఆ స్వామి యొక్క విశేష యొక్క స్వామివారి యొక్క వస్త్రము అనేది ప్రసాదంగా భావించబడి వారికి ఇవ్వబడుతుంది. మరి ఈ రోజున కూడా కళ్యాణ మహోత్సవానికి చాలా మంది భక్తులు వచ్చి కూర్చుండి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యి మరి ఆ స్వామి యొక్క అన్నదానం కూడా స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది ఈ నాంపల్లి క్షేత్రంలో. జై శ్రీమన్నారాయణ.